Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం సైకాలజీకి సంబంధించిన వీడియోస్ అయితే డిస్కస్ చేస్తున్నాం కదా. సో అందులో భాగంగా సిద్ధాంతాలు అయితే డిస్కస్ చేస్తున్నాం. ప్రీవియస్ వీడియోలో మనం పియాజే సంజ్ఞానాత్మక వికాసం గురించి డిస్కస్ చేసాం. ఈ వీడియోలో మనకి కోల్బర్గ్ నైతిక వికాసానికి సంబంధించిన ఏదైతే సిద్ధాంతం ఉన్నదో దాన్ని డిస్కస్ చేద్దాము. సో వీటి నుంచి ఖచ్చితంగా మనకు ఒక బిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. పియాజే నుంచి కానీ కోల్బర్గ్ స్థాయిల నుంచి కానీ ఖచ్చితంగా బిట్ వస్తుంది. సో వీడియోని పూర్తిగా కనుక చూసినట్టయితే ఒక బిట్ అనేది ఖచ్చితంగా మీరు అటెంప్ట్ చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఈ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఇంతకుముందు చూసిన పియాజే సంజ్ఞానాత్మక వికాసం ఏదైతే ఉన్నదో అది మనకి ప్రజ్ఞా వికాసాన్ని గురించి తెలియజేస్తూ ఉంటుంది. సో ఇది పిల్లవాడి యొక్క నైతిక వికాసానికి సంబంధించి ఎలా జరుగుతుంది ఏంటి అనేది కోల్బర్గ్ అనే వ్యక్తి కొన్ని ప్రయోగాలు చేసి కొన్ని స్థాయిల్లో జరుగుతుంది అని, కొన్ని స్థాయిలు కొన్ని దశల్లో జరుగుతుంది అని చెప్పడం జరిగింది. సో దాని గురించి అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. సో ఈ సిద్ధాంతాన్ని ముఖ్యంగా మనకి హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి సంబంధించిన కోల్బర్గ్ అనే వ్యక్తి రూపొందించడం జరిగింది. సో ఇక్కడ నైతికత అంటే మనం మోరల్ డెవలప్మెంట్ అని అంటూ ఉంటాం. అంటే నైతికత అంటే మొరాలిటీ అని, మోరల్ అని చెప్తూ ఉంటాం అనమాట. సో ఇక్కడ మోరల్ అనేది మొరాలిటీ అనే పదం నుంచి వచ్చింది. దీని అర్థం అంటే ఇది ఏ పదం నుంచి వచ్చింది అంటే మొరాలిటీ అనేది మోర్స్ అనే లాటిన్ పదం నుండి రావడం జరిగిందనమాట. మోర్స్ అంటే ఏంటి అంటే అందరి దారి లేదా నడిచే దారి, నీతిగా ఉండడము. ముఖ్యంగా చెప్పుకోవాలి అనుకుంటే మనకి జానపద వ్యవహారాలు అనేది వస్తుందన్నమాట. దీని యొక్క అర్థము జానపద వ్యవహారాలు అనేది రావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా దీనికి గల పేర్లుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ కోల్బర్గ్ ఏం చేశారు అంటే కొంతమంది పిల్లల్ని తీసుకొని, అబ్బాయిల్ని అమ్మాయిల్ని ఇద్దరిని తీసుకొని, ఒక కొంత ఏజ్ ఉన్న పిల్లల్ని తీసుకొని వాళ్ళపైన కొన్ని ప్రయోగాలు అనేవి చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి ఏంటి అంటే కొన్ని సందిగ్ధమైన కథలు చెప్పి ఆ సిచ్యువేషన్లో మీరుంటే ఏం చేస్తారు అని చెప్పడం ద్వారా ఏంటంటే వాళ్ళు ఎలా ప్రతిస్పందిస్తారు ఏంటి, వాళ్ళకి కొన్ని క్లిష్టమైన పరిస్థితులు కల్పించి ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది అంతా కూడా గమనించి ఇతను ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ నైతిక వికాసం అంటే ఏంటి అంటే ఇంతకుముందు ఆల్రెడీ ప్రీవియస్లో మనం చెప్పుకున్నాం, ఏది ఒప్పు ఏది తప్పు అని తెలుసుకోవడమే నైతిక వికాసంగా మనం చెప్తూ ఉంటాం అన్నమాట. సో ఈ నైతిక వికాసానికి మూలం ఏది అంటే అంతరాత్మ. సో అంతరాత్మే నైతిక వికాసానికి మూలంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే నైతిక వికాసం అనేది దేనిపైన ఆధారపడి ఉంటుంది అంటే సంజ్ఞానాత్మక వికాసం పైన ఆధారపడి ఉంటుంది. సంజ్ఞానాత్మక వికాసం అంటే ప్రజ్ఞా వికాసం అని చెప్పుకోవచ్చు. ప్రజ్ఞ అంటే తెలివితేటలు, అంటే ఒక మనిషి యొక్క తెలివితేటలపైనే ఈ యొక్క నైతిక వికాసం అనేది అభివృద్ధి చెందుతుంది. అతను మానసికంగా ప్రజ్ఞ అంటే అతని యొక్క ప్రజ్ఞ అనేది అభివృద్ధి చెందినప్పుడే ఏది మంచి ఏది చెడు అని తెలుస్తుంది కాబట్టి సో నైతిక వికాసం అనేది ఈ సంజ్ఞానాత్మక వికాసం పైన ఆధారపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఏదైతే ప్రజ్ఞా వికాసం ఉన్నదో అది ఈ నైతిక వికాసాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే మందబుద్ధుడైన శిశువుకు నైతిక వికాసం అనేది ఉండదు. ఎందుకంటే తనకి తెలివితేటలు అనేవి ఉండవు కాబట్టి, అంటే మానసికంగా తను అభివృద్ధి చెంది ఉండడు కాబట్టి సో తనకి ఏది తప్పు ఏది ఒప్పు అనేది తెలిసి ఉండదు అనమాట. అందుకని చెప్పి మందబుద్ధుడైన శిశువుకి నైతిక వికాసం ఉండదు అని మనం చెప్పుకోవచ్చు. సో ఎక్కువగా మనం చూసుకుంటే అన్ని వికాసాల కంటే చాలా లేట్గా జరిగేది ఏది అంటే ఈ నైతిక వికాసం అనే చెప్పుకోవచ్చు. 4 సంవత్సరాలకి జరుగుతుందన్నమాట. మిగతా ఏ వికాసమైనా సరే, సాంఘిక వికాసం కానీ ఏదైనా సరే శైశవ దశ నుంచి కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. కానీ ఇక్కడ నైతిక వికాసం అనేది వచ్చేసరికి చాలా లేట్గా స్టార్ట్ అవుతూ ఉంటుందన్నమాట. అయితే కోల్బర్గ్ ఈ సిద్ధాంతం అనేది దేనిపైన ఆధారపడి ఉంటుంది అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పిన మనోవిశ్లేషణ. సో అన్నిటికంటే లేట్గా ఈ నైతిక వికాసం అనేది జరుగుతుంది. ఇది దేనిపైన ఆధారపడి ఉంటుందంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించిన మనోవిశ్లేషణ సిద్ధాంతం పైన ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క సిద్ధాంతాన్ని, కోల్బర్గ్ ప్రతిపాదించిన ఈ యొక్క సిద్ధాంతాన్ని గిల్గిగాన్ అనే అతను విమర్శించడం జరిగిందనమాట. ఎందుకు విమర్శించారు అంటే ఇతను ఫస్ట్లోనే మనం చెప్పుకున్నాం కదా, కోల్బర్గ్ అనే అతను అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరి పైన కూడా ప్రయోగాలు అనేవి చేసి ఈ నైతిక వికాసం గురించి చెప్పాడు. అయితే ఎక్కువగా అబ్బాయిల పైన చేశాడు అనమాట ప్రయోగాలు అనేవి. సో అప్పుడు ఇతను ఏమన్నాడంటే గిల్గిగాన్ అనే అతను, సో ఎక్కువగా మీరు అబ్బాయిల పైనే చేశారు, సో అబ్బాయిల పైన చేసి ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, అంది అమ్మాయిలకి కూడా వర్తిస్తుంది అనే లేదు కదా, వికాసం అనేది అలా జరుగుతుంది అనేది లేదు కదా అని చెప్పి ఇతను దాన్ని వ్యతిరేకించారనమాట. సో అలాగా జరగడం అలా అనేది జరిగింది. తర్వాత కోల్బర్గ్ అనే అతను గోల్డ్ స్టీన్ అనే ఒక శాస్త్రవేత్త చేత కూడా ప్రభావితుడయ్యాడని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనకి ఈ కోల్బర్గ్ ప్రతిపాదించిన నైతిక వికాస సిద్ధాంతంలో కనుక చూసుకుంటే ఈ యొక్క ప్రతి వ్యక్తి యొక్క నైతిక వికాసం అనేది 3 అంశాలపైన ఆధారపడి ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఒకటి సంజ్ఞానాత్మక వికాసం, అది ఆల్రెడీ మనం ఫస్ట్ చెప్పుకున్నాం. సెకండ్ వన్ ఏంటంటే పెంపకం, పెద్దల యొక్క పెంపకం పైన ఆధారపడుతుంది. తర్వాత సామాజిక అనుభవాలు, అంటే ఇప్పుడు సపోజ్ సంజ్ఞానాత్మక వికాసం ఒక్కటే బాగుండి సో వాళ్ళలో నైతిక వికాసం అభివృద్ధి చెందింది అని చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు పెరిగే పెంపకం, చుట్టూ ఉన్న పరిసరాలు, సామాజిక పరిసరాలు అన్నీ కూడా నైతిక వికాసం పైన ప్రభావం చూపిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ మూడు కూడా మనకి నైతిక వికాసం పైన ప్రభావం చూపిస్తాయి. అయితే మనకి ఈ సిద్ధాంతంలో ముఖ్యంగా చూసుకుంటే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది దశలు, స్థాయిలు. సో ఏవి దశలు, ఏవి స్థాయిలు, ఎన్ని ఉంటాయి అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఇవి కనుక మీరు గుర్తుపెట్టుకున్నట్టయితే, ఈ చిన్న టేబుల్ మీరు గుర్తుపెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు 1 మార్క్ అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. సో మిగతా ఏం గుర్తుపెట్టుకున్నా లేకపోయినా ఈ బాక్స్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అవి ఒక ఎగ్జాంపుల్స్ వైజ్గా గుర్తుపెట్టుకుంటే మీకు ఇంకా బాగా ఈజీగా అర్థమవుతుంది. అయితే ఫస్ట్ ఇక్కడ చూద్దాము. మనకి 3 స్థాయిల్లో చెప్పడం జరిగింది. మొత్తం 6 దశలు. చాలామంది ఏంటంటే ఫస్ట్ స్థాయిలో 1 2, సెకండ్ స్థాయిలో 1 2 అని అలా చదువుతూ ఉంటారు. అలా చదవకండి. మొత్తం ఇవన్నీ కలిపి 1 2 3 4 5 6 అలా 6 దశలు 3 స్థాయిలు అని గుర్తుపెట్టుకోండి. సో 3 స్థాయిలు వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి, ఇది 4 to 10 years ఉంటుంది. 4 సంవత్సరాల నుంచి స్టార్ట్ అవుతుంది అనుకున్నాం కాబట్టి 4 to 10 years. సాంప్రదాయక స్థాయి. సో ఇలా మనకి 3 స్థాయిలు, సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి అని చెప్పి 3 స్థాయిలు ఉంటాయి. సాంప్రదాయ స్థాయిలో మనకి 11 నుంచి 13 సంవత్సరాలు, ఉత్తర సాంప్రదాయ స్థాయిలో 14 సంవత్సరాల నుంచి పైబడి ఉంటుందన్నమాట. సో ఇక్కడ పూర్వ సాంప్రదాయ స్థాయిలో విధేయత, శిక్ష, ఓరియంటేషన్, దండన అనేది ఉంటుంది ఫస్ట్ దశలో అనమాట. ఇవన్నీ దశలు మనకి 6 దశలు ఉంటాయి. ఫస్ట్ దశ విధేయత, శిక్ష, ఓరియంటేషన్, దండన. సహజ సంతోష అనుకరణ, సాధనోపయోగ దశ, అది రెండవ దశ అనమాట. మూడవ దశ వచ్చేసి మంచి బాలు నీతి, మంచి ప్రవర్తన. అంటే ఇవి ఎలా మనం కీవర్డ్స్లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో అవి ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకుంటే మీకు తెలిసిపోతుంది అనమాట. కాబట్టి ఇవి ఇక్కడ మామూలుగా చదువుతున్నాను, వాటికి ఒక్కొక్కటి ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాలుగవ దశ వచ్చేసరికి అధికారం, సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి, ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, అంగీకరించబడిన చట్టనీతి, సరి అయిన ప్రవర్తన. ఆరవ దశ వచ్చేసి వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ దశ అనేది. ఇది ఈ 3 స్థాయిలు 6 దశలనే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అవి ఏంటంటే ఒక్కొక్కటిగా మనం డిస్కస్ చేద్దాం. అయితే ఇతను రాసిన గ్రంథాలు కనుక చూసుకుంటే the philosophy of moral development, the psychology of moral development, the measurement of moral judgement. So moral అనే వర్డ్ మీకు కనుక కనిపించినట్టయితే ఖచ్చితంగా కోల్బర్గే ఆ బుక్ రాశాడని మీరు ఈజీగా దాన్ని కనిపెట్టేయచ్చు. సో ఇక్కడ psychology of moral development, philosophy of moral development ఆ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ స్థాయిలో ఒక్కొక్క దశ గురించి, అంటే ఫస్ట్ స్థాయి నుంచి మూడవ స్థాయి వరకు ఉన్న దశలన్నింటినీ ఒక్కొక్కటిగా అయితే డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ స్థాయి ఏం చెప్పుకున్నాం? విధేయత, ఫస్ట్ స్థాయి మనకి పూర్వ సాంప్రదాయక స్థాయి కదా. అందులో విధేయత, శిక్ష అనుస్థాపనం, సహజ సంతోష అనుకరణ, సాధనోపయోగ దశ అని రెండు చెప్పుకున్నాం. సో ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ స్థాయిలో పిల్లవాడికి నైతికత అనేది అంత అభివృద్ధి చెంది ఉండదు. అంటే ఏదైనా అమ్మో ఎవరైనా నన్ను తిడతారు, కొడతారు అనే విధంగా నైతికత పాటిస్తాడు తప్పితే కానీ సో ఇక్కడ ఫస్ట్ దశలో కనుక చూసుకుంటే విధేయత, శిక్ష అనుస్థాపనం. అంటే ఈ ఫస్ట్ పూర్వ సాంప్రదాయక స్థాయి ఏదైతే ఉన్నదో ఆ రెండింట్లో కూడా, అందులో ఉన్న రెండు దశల్లో కూడా శిశువు ఎలా అంటే శిశువుకి దండన లభిస్తుంది అనే, అంటే ఈ దండన నుంచి లేదా తిట్లు నుంచి తప్పించుకోవడానికి మనం నైతికత పాటించాలి అనే విధంగా పాటిస్తూ ఉంటాడనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ విధేయత శిక్ష అనుస్థాపనం, అది మనకి పేరులోనే ఉందన్నమాట. పెద్దగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంటే శిక్ష నుంచి తప్పించుకోవడానికి మాత్రమే తను నైతికత అనేది పాటిస్తూ ఉంటాడు. సపోజ్ ఇక్కడ చూడండి, పెద్దవారు దండిస్తే అది తప్పని, అంగీకరిస్తే అది ఒప్పు అని అనుకుంటూ ఉంటారు. అంటే హోంవర్క్ చేయకపోతే టీచర్ తిడుతుంది అనే ఉద్దేశంతో చేస్తారనమాట. సో అమ్మ కొడతారు, తిడతారు అనే ఉద్దేశంతో చేస్తారు. అంతేగాని వాళ్ళంతటి వాళ్ళుగా ఇప్పుడు నేను హోంవర్క్ చేయాలి, బాగా చదువుకోవాలి అనే నైతికత అనేది వాళ్ళకి ఉండదు. చేయకపోతే టీచర్ తిడతారు, శిక్ష అనేది గుర్తుపెట్టుకోండి. సో చేయకపోతే టీచర్ తిడతారు అనే ఉద్దేశంతో అక్కడ నైతికత అనేది ప్రదర్శిస్తూ ఉంటారనమాట. రెండవ దశకు వచ్చేసరికి ఏంటంటే సహజ సంతోష అనుకరణ సాధనోపయోగ దశ. సాధన ఉపయోగ, సో అక్కడ పనులు చేసే పనుల్లో ఉపయోగం ఉంటేనే, సో వాళ్ళకి సంతోషం కలిగించే పనులు, చేసే పనుల్లో ఉపయోగం ఉన్న పనులు మాత్రమే ఇక్కడ చేస్తూ ఉంటారనమాట. సో వాటి ద్వారా వారి యొక్క నైతికత అనేది ప్రదర్శిస్తూ ఉంటారు. అంటే బహుమతులు, సో సహజ సంతోష అనుకరణ వాళ్ళకి సంతోషం కలిగించేవి. అలాగే సాధన ఉపయోగ దశ, మీరు ఆ పేరులోనే గుర్తుపెట్టుకోవచ్చు. పనులు అంటే ఉపయోగం ఉన్న పనులు మాత్రమే చేస్తారనమాట. సో వాటి ద్వారా వాళ్ళ యొక్క నైతికత ప్రదర్శిస్తూ ఉంటారు. అంటే బహుమతుల కోసం పనులు చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఏంటి, ఫస్ట్ దశలో తిడతారేమో కొడతారేమో అనే భయంతో పనులు చేస్తారు. సెకండ్ దశలో ఏంటి అంటే బహుమతుల కోసం అనమాట. సో బహుమతుల కోసం నువ్వు ఈరోజు స్కూల్కి వెళ్తే నీకు చాక్లెట్ ఇస్తాను, లేదా నువ్వు ఈరోజు స్కూల్కి వెళ్తే నీకు డబ్బులు ఇస్తాను, అలా ఏదైనా వాళ్ళకి ఒక బహుమతి లేదా వాళ్ళకి సంతోషం కలిగించే పనులు ఏవైతే ఉంటాయో అవి చేస్తాము అంటేనే, అవి ఇస్తారు అంటేనే ఆ పనులు చేస్తూ ఉంటారనమాట. సపోజ్ ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్గా సినిమాకి తీసుకువెళ్తాము అంటే హోంవర్క్ వేగంగా చేయడం, అంటే సినిమాకి తీసుకువెళ్తాము అనే ఒక ఆశ చూపించడం ద్వారా వాళ్ళు హోంవర్క్ చేస్తారనమాట. సో ఇక్కడ బహుమతుల కోసం పనులు చేస్తూ ఉంటారు. అది సెకండ్ దశలో జరుగుతుందన్నమాట, సహజ సంతోష అనుకరణ సాధనోపయోగ దశ అనేది. నెక్స్ట్ సెకండ్ స్థాయి అంటే సాంప్రదాయక స్థాయి. సో ఇందులో కూడా మళ్ళీ 3, 4 దశలు అనేవి ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క దశలో అదే ఒక్కొక్క స్థాయిలో 1 2 1 2 అని కాకుండా 1 2 3 4 5 6 అని మొత్తంగా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ సెకండ్ స్థాయి ఏదంటే సాంప్రదాయక స్థాయి. ఇందులో పేరు ప్రఖ్యాతులు సహజ విలువలకి కట్టుబడి ఉంటారనమాట. అయితే మంచి బాలుని దశ. సో ఇది మంచి బాలుని ఇక్కడ మనకి బిట్ అనేది ఎలా అడిగే అవకాశం ఉంటుంది అంటే, సో చూసుకుంటే మంచి బాలుని దశ అని, మంచి బాలుని దశ అని ఏ స్థాయి, మంచి బాలుని దశ అనేది ఏ స్థాయిలో ఉంటుంది, కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయికి సంబంధించింది, లేదా సహజ సంతోష అనుకరణ సాధనోపయోగ దశ అనేది కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయికి సంబంధించింది అని అలా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కీవర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సెకండ్ స్థాయిలో మనకి మూడవ దశ మంచి బాలుని దశ. ఇది ఏంటి అంటే పొగడబడాలి, మనం అందరి దృష్టిలో పడాలి అని చెప్పి నైతికత పాటిస్తారే తప్ప నిజమైన నైతికత అనేది ఏమీ ఉండదు. అంటే ఇది ఇలా నేను చేస్తే పక్క వాళ్ళు నన్ను పొగుడుతారు, పక్క వాళ్ళ దృష్టిలోకి నేను వెళ్తాను, సో వాళ్ళ చేత పొగిడించుకోవడానికి నేను ఈ పని చేయాలి అన్నట్టుగా నైతికత అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ పేరులోనే ఉంది మంచి మంచి అనిపించుకోవాలన్నమాట. సో మంచి బాలుని దశ అంటారంటే మంచి అనిపించుకోవాలి. సపోజ్ ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, పాఠశాలకు కనుక ఫాస్ట్గా వెళ్ళారనుకోండి, అంటే ఇన్ టైంకి వెళ్ళిపోయారనుకోండి, టీచర్ పొగుడుతారు అని చెప్పి పాఠశాలకి ఇన్ టైంలో వెళ్ళిపోవడం. సో అలా ఏంటి అంటే ఇతరుల చేత పొగిడించుకోవడం, మంచి అనిపించుకోవడం కోసం ఇక్కడ నైతికత ప్రదర్శిస్తూ ఉంటారు. అదే మంచి బాలుని దశ. సో ఆ విధంగా నైతికత అనేది ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక నాలుగవ దశ కనుక చూసుకుంటే సాంఘిక క్రమబద్ధ అనుస్థాపనం. సాంఘిక క్రమబద్ధ అనుస్థాపనం అంటారు. అధికారం సాంఘిక క్రమ నిర్వహణ నైతికత అని కూడా అంటూ ఉంటారనమాట. ఇక్కడ ఏంటి అంటే సాంఘిక క్రమబద్ధ అనుస్థాపనంలో సమాజ విలువలకు కట్టుబడి ఉండడం, పెద్దలను గౌరవించడం, చట్టాన్ని ధర్మాన్ని అనుసరించడం, క్రమశిక్షణ విలువల్ని పాటించడం, సమాజ విలువలు సంస్కృతి సాంప్రదాయాలు అనుసరించడం. కోల్బర్గ్ ప్రకారం ఈ స్థాయికి మించి పెరగరు. అంటే ఇక్కడ నాలుగవ స్థాయికి అంటే నాలుగవ దశకు వచ్చేసారు. రెండవ స్థాయిలో నాలుగవ దశ అనమాట. కోల్బర్గ్ ప్రకారం ఏంటి అంటే పిల్లలు అనేవారు అంటే నైతికత అనేది ఈ స్థాయికి మించి ఉండదు. అంటే పిల్లల యొక్క పెరుగుదల నైతిక వికాసంలో ఈ స్థాయికి మించి ఉండదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నాలుగవ దశ అనమాట. సాంప్రదాయక స్థాయిలో నాలుగవ దశకు మించి పెరగదు అని చెప్తారు. ఇందులో ఏంటి మొత్తం అన్నీ పాటిస్తాడనమాట. సో ఏదో ఎవరినో మెప్పించడానికో బహుమతుల కోసమో శిక్ష పడుతుందనో కాకుండా సమాజంలో ఉన్న అన్నింటికీ కట్టుబడి పెద్దల్ని గౌరవించడం కానీ, సో చట్టాన్ని అనుసరించడము, ధర్మాన్ని అనుసరించడము, క్రమశిక్షణగా మెలగడం, ఇవన్నీ కూడా ఎవరి కోసమో కాకుండా పిల్లవాడు తనంతట తానుగా నైతికతని ప్రదర్శిస్తూ ఉంటాడు. సపోజ్ ఇక్కడ చూడండి, డిఈఓ ఆజ్ఞలకి లోబడి ఉపాధ్యాయుడు సెలవుల్లో కూడా పనిచేయడం అనమాట. సో డిఈఓ ఆజ్ఞలకి అంటే ఇక్కడ ఒక క్రమశిక్షణతో వాళ్ళ మాటకి కట్టుబడి నడుచుకుంటున్నారు. అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించడం కానీ ఇలాంటివన్నీ కొన్ని ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఎవరి కోసమో కాకుండా తన అంతట తానుగా పాటిస్తూ ఉంటాడనమాట నైతికత అనేది. అది సాంఘిక క్రమబద్ధ అనుస్థాపనం. సో నెక్స్ట్ మనకి లాస్ట్ స్థాయి, మూడవ స్థాయి ఉత్తర సాంప్రదాయక స్థాయి అనమాట. ఇందులో ఐదవ దశ. సో ఐదవ దశ కనుక చూసుకుంటే ఇక్కడ థర్డ్ స్థాయిలో నిజమైన నైతికత మంచి పనికి చట్టాన్ని సవరించడం, వ్యతిరేకించడం చేయడం ఇవన్నీ ఉంటాయి. అంటే చూడండి, థర్డ్ స్థాయిలో ఫిఫ్త్ దశ కనుక చూసుకుంటే వ్యక్తిగత హక్కులు, ప్రజాస్వామ్య చట్టనీతి. ఐదవది ఆరవది దగ్గర దగ్గరగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, వ్యక్తిగత హక్కులు, ప్రజాస్వామ్య చట్టనీతి అన్నాము. లేకపోతే వ్యక్తిగత సాంఘిక ఒప్పందాలు, హక్కులు, ప్రజాస్వామికంగా అంగీకరించబడిన చట్టనీతి అని కూడా అంటూ ఉంటారు. సో ఫస్ట్ బాక్స్లో మనం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం కదా, ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, అంగీకరించబడిన చట్టనీతి, సరైన ప్రవర్తన, ఇవన్నీ కూడా ఐదవ దశలో మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇందులో చూస్తే సందర్భాన్ని బట్టి చట్టంలో లొసుగులు వాడుకోవడం, విచక్షణ అధికారం వినియోగించడం ఇవన్నీ చేస్తారనమాట. అంటే ఇక్కడ ఎలా అంటే వ్యక్తిగత హక్కులు, ప్రజాస్వామ్య చట్టనీతి అన్నీ పాటిస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి అవసరమైనప్పుడు ఆ చట్టాన్ని కూడా వ్యతిరేకిస్తూ ఉంటారనమాట. సపోజ్ ఇక్కడ చూడండి, ఒక ఎగ్జాంపుల్ కనుక చూసుకుంటే ఎక్కువ మందిని హత్య చేసిన వారిని ఎన్కౌంటర్ చేయడం. సో అక్కడ ఎక్కువ మందిని హత్య చేశారు కాబట్టి ఇంకా అతన్ని ఎన్కౌంటర్ చేసి చంపేయడం అనేది ఇక్కడ చేస్తూ ఉంటారనమాట. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. Next mercy killing. Mercy killing అంటే ఏంటంటే ఎవరైనా ఒక వ్యాధితో బాగా బాధపడుతున్నారు. సో తనంతట తానే నేను ఇంకా బతకలేను, ఈ బాధ భరించలేను, నన్ను చంపేయండి అని చెప్పి చెప్పడాన్ని మెర్సీ కిల్లింగ్ అంటారనమాట. అయితే ఈ మెర్సీ కిల్లింగ్ అనేది ఒక వ్యక్తిని అలా చంపడం అనేది తప్పు. కానీ అక్కడేంటి, అతని బాధ అనేది, అతను చనిపోతే అతని బాధ అనేది తీరుతుంది, అతన్ని చూసుకునే మిగతా వాళ్ళకి ఆ బర్డెన్ అనేది తగ్గుతుంది కాబట్టి అతనంతట అతనే చనిపోతాను అన్నప్పుడు అది చేయడమే. సో అలా ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని సార్లు చట్టంలో ఉన్న లొసుగులు వాటిని వాడుకోవడం కానీ, చట్టాన్ని వ్యతిరేకించడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అంబులెన్స్లో ఎగ్జామ్కి వెళ్ళి ఎగ్జామ్ రాయడం. సో నార్మల్గా ఇక్కడేంటి, సో అంబులెన్స్లో ఎవరిని పేషెంట్స్ని తీసుకువెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ అవసరానికి సంబంధించి అలా ఒక్కొక్కసారి దాన్ని కూడా ధిక్కరించి వెళ్ళడం అనమాట, అవసరానికి అలా వాడుకోవడం. సో ముఖ్యంగా చెప్పుకోవాలి అనుకుంటే ఇందులో మొత్తం సమాజంలో అందరి యొక్క సంక్షేమం కోసం ఆలోచిస్తూ ఉంటారనమాట. సో వారి యొక్క సొంత స్వార్థం కోసం కాకుండా సమాజంలో ఉన్న అందరి వ్యక్తుల యొక్క మంచి కోసం ఆలోచిస్తూ ఉంటారు. సపోజ్ ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఒక సారు రిటైర్ అయ్యాల్సి ఉంది. కానీ ఏంటంటే పిల్లలకి ఇంకా ఒక ఇయర్, సపోజ్ ఒక ఇయర్ మధ్యలో సార్ రిటైర్ అవ్వాల్సి ఉందన్నమాట. కానీ అతను మధ్యలో రిటైర్ అయిపోతే ఆ పిల్లలకి చదువు చెప్పడానికి అతను బాగా అలవాటు పడిపోయారు కాబట్టి అతనికి చదువు చెప్పడానికి మళ్ళీ అతని ప్లేస్లో ఇంకొకరు వస్తే పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పి మిగతా సార్లందరూ కూడా సార్ ఈ ఇయర్ అంతా కూడా మీరే కంటిన్యూ అవ్వండి అని అతను ఒప్పించినప్పుడు సర్లే పిల్లల కోసం ఇయర్ అంతా నేను కంటిన్యూ అవుతాను అని ఆ సార్ ఒప్పుకుంటారు కదా, అది ఇక్కడ మనకి ఈ దశలో వస్తుందన్నమాట. అంటే మిగతా వారి అందరి యొక్క మంచి కోసం ఇక్కడ నైతికత అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. వారి చేసే పనులు అనేవి అందరి యొక్క సంక్షేమం కోసం ఉంటూ ఉంటాయి. అది ఈ దశలో కనిపిస్తూ ఉంటుంది. సో ఏంటి అంటే ఒక నిర్ణయాన్ని వీళ్ళు మార్చుకుంటారు. అందరి యొక్క దానివల్ల ఆ నిర్ణయం వల్ల అందరికీ కూడా మేలు జరుగుతుంది అనుకున్నప్పుడు వాళ్ళు మార్చుకుంటారనమాట. సపోజ్ ఎవరైనా ఒక స్టూడెంట్ ఎంపీసీ చదవాలి అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ తండ్రి బైపీసీ చదవాలి అని ఫోర్స్ చేశారనుకోండి. బైపీసీ చదువు నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, సో ఇప్పుడు ఎంపీసీకి ఎక్కువ కాంపిటీషన్ అది ఉంది, తర్వాత బైపీసీకి మంచి ఫ్యూచర్ ఉంది అని చెప్పినప్పుడు పిల్లవాడు సరే నాన్న బైపీసీ చదువుతాను నేను అని ఒప్పుకోవడం ఏంటి అంటే ఈ దశలో జరుగుతుందనమాట. అంటే ఇక్కడ ఏంటి అంటే తన యొక్క నిర్ణయాలు అనేవి మార్చుకుంటాడు. అందరి యొక్క సంక్షేమం కోసం నిర్ణయాలు అనేవి మార్చుకోవడం ఈ దశలో జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా లాస్ట్ దశ వచ్చేసరికి వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ ప్రబోధ నీతి. అంతరాత్మ ప్రబోధ నీతి. సో ఇక్కడ మనం చూసుకుంటే సింపుల్గా చెప్పుకోవాలి అంటే పైన 5వ దశలో అందరి కోసం ఆ వ్యక్తి ఎలా అయితే తన నిర్ణయాన్ని మార్చుకున్నాడో ఈ దశకు వచ్చేసరికి ఎవరు ఏం చెప్పినా తన నిర్ణయాన్ని మార్చుకోడు. తన మనసుకి ఏదైతే, తన అంతరాత్మకి ఏదైతే అనిపిస్తుందో అది మాత్రమే చేస్తాడు. సో నువ్వు బైపీసీ తీసుకోనన్నా నీకు మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పిన తండ్రికి, లేదు నేను ఎంపీసీఏ చదువుతాను, నేను అది తప్ప ఏమీ చదవను, నాకు అందులోనే ఫ్యూచర్ ఉంది, నేను అదే చేస్తాను అని గట్టిగా నమ్మి దానిపైనే స్టిక్ ఆన్ అయ్యి ఉండడం ఏంటి అంటే ఈ 6వ దశలో కనిపిస్తుంది అనమాట. వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ అంటే ఇక్కడ తాను నమ్ముకున్న సూత్రాన్ని, నైతికతను వ్యక్తపరచుటకు దేనికి భయపడడనమాట. వ్యక్తి విమర్శకు లోనైనప్పటికీ అనేక మంది బాగు కొరకు నైతిక నిర్ణయం చేస్తాడు. సో ఇక్కడ ఎవరు ఏం చెప్పినా కూడా, అంటే బయట వాళ్ళు ఏం చెప్పినా కూడా వినడు. తన మనసుకి ఏదైతే అనిపిస్తుందో అది ఎవ్వరికీ భయపడకుండా వ్యక్తపరుస్తూ ఉంటాడు అనమాట. అది 6వ దశలో ఉంటుంది. మనకి ఫస్ట్ 4 దశలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈజీగా అనిపిస్తూ ఉంటాయి. కానీ అంటే చాలామంది కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ అర్థం చేసుకొని ఒక 2 times 3 times చదివితే మనకి ఈజీగా అర్థమైపోతుంది. సో ఇక్కడ 6th దశ అదనమాట. ఎవరేం చెప్పినా వినడు, తనకి నచ్చిందే తను చేస్తూ ఉంటాడు. సపోజ్ ఇక్కడ చూడండి ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, తాను నమ్మిన సత్యం కొరకు సొంత భార్య అయినప్పటికీ ఒక వైశ్యునికి దాసిగా అప్పజెప్పిన హరిశ్చంద్రుని దశ.
సో హరిశ్చంద్రుడు ఏంటి, తను సత్యాన్నే నమ్ముతాడు. తను నమ్మిన సత్యం కోసం తన భార్యను కూడా ఇచ్చేస్తాడు అనమాట. సో ఎవ్వరు కోసము ఆలోచించడు, తను నమ్మింది మాత్రమే ఆలోచిస్తాడు అనమాట. ఇది ఈ దశకి సంబంధించింది. ఇవన్నీ కూడా మనకి 3 స్థాయిల్లో ఉన్న 6 దశలుగా మనం చెప్పుకోవచ్చు. 6 దశలు కూడా చాలా క్లియర్గా ఎగ్జాంపుల్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఈ 6 దశలు కనుక మీరు గుర్తుపెట్టుకున్నట్టయితే మీకు బిట్టు మిస్ అయ్యే ఛాన్స్ అనేది ఉండదు. ఇప్పుడు కొన్ని అనువర్తనాలు అనేవి చూద్దాము. కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఆ దశలు ఇచ్చి అది ఏ స్థాయిలో ఉన్నది అని అడగొచ్చు, లేదా ఒక ఎగ్జాంపుల్ అనేది ఇచ్చి అది ఏ దశకి సంబంధించింది అని కూడా అడగొచ్చు. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. నాకు వీడియో గేమ్ ఇస్తే నీకు నా నోట్స్ ఇస్తాను అనేది ఏంటి? నాకు నీ వీడియో గేమ్ ఇస్తే నీకు నేను నా నోట్స్ ఇస్తాను అనేది ఏ దశ అని అడుగుతున్నారు. మనకి ఏ దశ అవుతుంది? సెకండ్ దశ, అంటే సహజ సంతోష దశ. సో సాధన ఉపయోగ దశ అని కూడా చెప్పొచ్చు. అంటే అక్కడ తనకి ఉపయోగం ఉన్నది అని అనుకుంటుంది కాబట్టి ఇస్తుంది అనమాట. నెక్స్ట్, గ్రామంలో గొడవలు సృష్టించే అల్లరి మూకలను తరిమివేసిన ఎస్ఐ గాయాలకు లోనవ్వడం అనేది ఏంటి? సాంఘిక క్రమాన్ని అనుసరించే నీతి. అంటే చుట్టూ ఉన్న సమాజం కొరకు మనం పాటుపడాలి, సమాజం కోసం పనిచేయాలి అనే ఒక దశలోకి ఇది రావడం జరుగుతుంది అనమాట. అంటే గ్రామాన్ని కాపాడడం కోసం తను గాయాల పాలయ్యాడు అనమాట ఎస్ఐ అనేది. సో సమాజం కోసం మంచి చేశారు కాబట్టి ఇది నాలుగవ దశకి సంబంధించిందిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, పరీక్ష తప్పుగా రాసిన ఒక విద్యార్థి యొక్క తన స్వంత తండ్రే పేపర్ దిద్ది ఫెయిల్ చేసినట్లయితే ఆ వ్యక్తి దశ ఏంటి అని అడుగుతున్నారు. అది కూడా నాలుగవ దశగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి అనమాట. అంటే సమాజం యొక్క విలువలకి కట్టుబడి చట్టాన్ని ధర్మాన్ని అనుసరించడం అనమాట. సో అక్కడ సొంత కూతురో కొడుకో అయినప్పటికీ సరే సో తను పేపర్ బాగా రాయలేదు కాబట్టి ఫెయిల్ చేశాడు. సో తను చట్టాన్ని ధర్మాన్ని అనుసరించి క్రమశిక్షణగా ఉన్నాడు కాబట్టి సో అది నాలుగవ దశగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, అనుకోకుండా ప్రమాదం జరిగి సో అది మనకు ఆఫ్ అయి ఉంది. సుగ్రీవుని సహాయం కొరకు శ్రీరాముడు దొంగచాటుగా మరియు అర్ధరహితంగా వాలిని చంపడం అనేది ఏంటి అంటే సెకండ్ దశ కిందకి మనకి రావడం జరుగుతుంది. అంటే సాధన ఉపయోగ దశ. సో వాళ్ళకి ఒక ఉపయోగం కోసం వాళ్ళు చేశారనమాట అలా. నెక్స్ట్, తక్కువ వయసులోనే ఉన్నత చదువులు చదువుటకు కలెక్టర్ తన విచక్షణాధికారం వాడుట అనేది ఏంటి అంటే ఫిఫ్త్ దశ అనేది అవుతుంది. వ్యక్తిగత హక్కులు దానికి సంబంధించి.
అంటే సందర్భాన్ని బట్టి అక్కడ మార్పు అనేది జరుగుతుంది. ఒక విధ్వంసానికి కారణమైన ఒక ఉగ్రవాది నిర్బంధంలో ఉండి పశ్చాత్తాపానికి లోనై తన తప్పులన్నింటినీ ఒప్పుకుంటూ ఒక పుస్తకాన్ని గ్రంథస్థం చేశాడు. ఇతడి క్రమాభిక్షను అంగీకరించిన రాష్ట్రపతి దశ ఏది అని అడుగుతున్నారు. 5వ దశ. ఎందుకు అంటే సో ఇక్కడ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, విచక్షణ అధికారం అని రాగానే మనకి 5th దశ అనేది గుర్తు రావాలి. అయితే ఇక్కడ కనుక చూసుకుంటే ఇది కూడా 5th దశ. ఎందుకు అంటే సందర్భాన్ని బట్టి మనం చట్టంలో మార్పులు కూడా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే తన తప్పులు తను తెలుసుకొని అన్నిటికీ ఒప్పుకొని లోబడి ఉన్నాడు కాబట్టి సో తనకి క్షమాభిక్ష అనేది ఖచ్చితంగా పెడతారు. అక్కడ చట్టంలో అధికారంలో మార్పు అనేది వచ్చింది. అంటే చట్టంలో కొంత మార్పు అనేది తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. నెక్స్ట్ ఒక ఎమ్మెల్యే ఆజ్ఞలకు లోనై తాను పట్టుకున్న దొంగను వదిలివేసిన ఎస్ఐ స్థాయి ఏ స్థాయి అని అడుగుతున్నారు. ఇక్కడ దశ అడగలేదు, స్థాయి అడిగారు. ఏ స్థాయి అంటే పూర్వ సాంప్రదాయక స్థాయి అనేది అవుతుంది. ఎందుకు అంటే ఎమ్మెల్యే ఆజ్ఞలకు లోనై అంటే ఎమ్మెల్యే తిడతాడు, సో ఎమ్మెల్యే ఏదైనా చేస్తారు, ఉద్యోగం తీసేయడం గట్టా చేస్తారు అని అతనికి భయపడి ఇక్కడ ఎస్ఐ దొంగను వదిలేశాడు అనమాట. సో భయపడి చేశాడు కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, పూర్వ సాంప్రదాయక స్థాయి అనేది అవుతుంది. సో ఇవన్నీ కూడా మనకి కొన్ని ఎగ్జాంపుల్స్గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నోటు కనుక చూసుకుంటే ఈ కోల్బర్గ్ నైతిక వికాసం వలన దొంగతనం చేసి శిక్ష పడిన హింజ్ అనే వ్యక్తి యొక్క శిక్ష తప్పించబడింది. అందువల్ల ఈ సిద్ధాంతాన్ని హింజ్ పరికల్పన సిద్ధాంతం అని కూడా అంటారు. అంటే హింజ్ అనే దానికి సంబంధించి ఒక స్టోరీ ఉంటుంది. సో ఆ స్టోరీ అనేది దాన్ని బట్టి ఈ యొక్క సిద్ధాంతాన్ని హింజ్ పరికల్పన సిద్ధాంతం అని కూడా అంటారనమాట. అయితే దీని యొక్క విద్యా ప్రాధాన్యత, ఈ యొక్క సిద్ధాంతం యొక్క విద్యా ప్రాధాన్యత కనుక మనం చూసుకున్నట్టయితే మనం ఫస్ట్లో చెప్పుకున్నట్టుగా ఈ నైతిక వికాసం అంతా కూడా సంజ్ఞానాత్మక వికాసం పైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనం సంజ్ఞానాత్మక వికాసం అనేది పిల్లల్లో అభివృద్ధి చేయాలి. పిల్లలు ఎప్పుడైతే సంజ్ఞానాత్మక వికాసం అనేది అభివృద్ధి చేస్తామో అప్పుడు పిల్లలు ఆటోమేటిక్గా వారి యొక్క నైతిక వికాసం అనేది అభివృద్ధి చెందడానికి ఈ సంజ్ఞానాత్మక వికాసం అనేది తోడ్పడుతూ ఉంటుంది. అలాగే ఉపాధ్యాయులు ముందు మంచి ప్రవర్తనని వాళ్ళు పాటిస్తూ పిల్లలకు కూడా వాటిని అనుకరించేలా చేయాలన్నమాట. నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకి ఈ పిల్లలందరూ ఏవైనా తప్పులు అవి చేసినా కూడా వాళ్ళని దండించడము, శిక్షించడము కాకుండా వాళ్ళు ఆ తప్పు చేయడం వల్ల వాళ్ళకి ఏంటి నష్టము, సో అలా చేయకూడదు అని వాళ్ళకి సరళ భాషలో సున్నితంగా చెప్పే విధంగా ఉపాధ్యాయులు ఉండాలి. సో కొట్టడము, దండించడం ఇవేమి కూడా మనం చేయకూడదు అనమాట. అలాగే నైతిక నియమాలనే మనం చుట్టూ ఉన్న సామాజిక పరిసరాలపైన, పెంపకం పైన కూడా ఆధారపడి ఉంటుందని స్టార్టింగ్లో చెప్పుకున్నాం. సో దీన్ని బట్టి పాఠశాలకి విభిన్నమైన ప్రజలు వస్తూ ఉంటారు కాబట్టి ఆ వారి యొక్క అందరి యొక్క సామాజిక విషయాలు అంటే సామాజిక పరమైన అంశాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఒకరితో ఒకరు కలిసిమెలిసి మెలిగేలాగా మనం పాఠశాలలో చూడాల్సి ఉంటుంది. ఇలా పిల్లలందరినీ పాఠశాల పరంగా ఏకం చేసి మంచి విద్యా అవకాశాలు, సంజ్ఞానాత్మక వికాసాన్ని అభివృద్ధి చేసే కృత్యాలు అవి ప్రవేశపెట్టడం ద్వారా మనం నైతిక వికాస అభివృద్ధి అనేది చేయొచ్చు. ఇక్కడ చూసుకుంటే ప్రార్థనా సమావేశంలో నీతి సూక్తులు, కథలు చెప్పడం, ఎన్సీసీ, స్కౌట్స్, గైడ్స్ కానీ, సో ఇలా వారిని సన్మానించడము, ప్రముఖ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి యొక్క జీవిత చరిత్రలు అవి చెప్పడం, ఇలా వీటి ద్వారా ఏంటంటే పిల్లల్లో నైతిక వికాసం అనేది చాలా వరకు అభివృద్ధి చేయొచ్చు. ఇది మనకి ఈ యొక్క సిద్ధాంతానికి సంబంధించి దీని నుంచి ఖచ్చితంగా బిట్ వస్తుంది కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇది మనకి ఈ వీడియోకి సంబంధించి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడి నుంచి కూడా మీకు పీడిఎఫ్లు అనేవి ఫ్రీగా అందుతాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.